మన మండల్లో ఉన్న ఒక మూడు నాలుగు మదర్సాలు ఉన్నాయి. సో మదర్సాల్లో కూడా మన స్థానికేతరులు ఉన్నట్టు సమాచారం. సో దాని మీద కూడా కొద్దిగా మీరు ఫైండ్ అవుట్ చేసి యాక్షన్ తీసుకోవాలి.
చేయలేదు
ఎందుకంటే మదర్సాలలో ఏ ఏ టీచర్ కూడా మన లోకల్ వాళ్ళు లేరు, స్టూడెంట్స్ కూడా లోకల్ వాళ్ళు లేరు. అసలు వాళ్ళు ఎవరు వస్తారో ఎవరు పోతారో అని అసలు ఏ శాఖకు కూడా సమాచారం లేదు.
లేదు.
అసలు ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి మండల్లో ఉన్నది ఎంఆర్ఓ గారికి ఆధీనంలో ఉండాలి. కానీ ఇప్పుడు ఇక్కడనే కాదు సార్, మన కంట్రీ వైడ్ కూడా ఏ ఎంఆర్ఓ దగ్గర, ఈవెన్ కలెక్టర్ గారి దగ్గర కూడా ఏ స్టూడెంట్స్ ఎవరు ఉన్నారు, టీచర్స్ ఎవరు తెలుస్తలేదు, తెలుసుకోవాలి. కానీ కొంచెం కొద్దిగా స్ట్రిక్ట్ చేయాలి సార్.
తెలుసుకుని నేను చూస్తాను.
కంపల్సరీ సార్, అది కంపల్సరీ ఎంక్వైరీ చేయాలి సార్.
కొంచెం ఫ్రీగా టైం ఫ్రీగా అయినా కొద్దీ నేను చూస్తాను.
టైం లేదు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. భారత్ మాతా కీ జై బీజేపీ. జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. జై బీజేపీ.
భారతదేశ ఇతరులు అంటే పాకిస్తానీలు, బంగ్లాదేశ్, రోహింగ్యాలు ఇంకెవరైనా ఉంటే కూడా మొన్న ఇరవై ఎనిమిది తారీఖు వరకే నిక్కచ్చిగా ఉన్న పరంగా దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళాలని చెప్పేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా కొంతమంది పోకుండా ఇక్కడే ఉన్నట్టు సమాచారం ఉంది. దీనిలో దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి అన్ని మండలాల్లో కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే హిందుస్థాన్కి అన్యాయం చేసి హిందువులకు కేవలం హిందువులను టార్గెట్ చేసి హిందువులని ఊచకోత కోసిన ఉగ్రవాదులు భారతదేశంలో ఉండడానికి వీలు లేదు. ఈ దేశంలో ఉంటూ ఈ నీరు తాగి, భారతదేశం నీరు తాగి, భారతదేశం గాలి పీలుస్తూ పాకిస్తాన్కు సపోర్ట్ చేసే ఉగ్రవాదులు భారతదేశంలో ఒక్క క్షణం కూడా ఉండడానికి అవసరం లేదు. అలాగే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఈ సూచనను పరిగణలో తీసుకోవడం లేదు. కాబట్టి వారు కూడా ఖచ్చితంగా వాళ్ళ రా వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో ఉన్న పాకిస్తాన్ ఇతరులు, బంగ్లాదేశీలు ఖచ్చితంగా బయటకు పంపించాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. దీన్ని ఖచ్చితంగా స్ట్రిక్ట్గా అమలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఇలా నిజాంపేట ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి జై.
జరిగిన హిందువుల మీద జరిగిన దాడి చాలా బాధాకరమైన విషయం. హిందువా అని పేరు చెప్పి హిందువులను కాల్చి ఊచకోత కోసిన ఆ ఉగ్రవాదులు, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఉగ్రవాదులు మన దేశంలో ఉండడానికి వీల్లేదని భారతీయ జనతా పార్టీ బరాబర్ ఖండిస్తుంది. అలాగే మా నిజాంపేట మండలంలో కూడా ఎవరైనా బంగ్లాదేశీలు కానీ, పాకిస్తానీలు కానీ, రోహింగ్యాలు కానీ ఎవరైనా పర్మిషన్ లేకుండా ఉంటే వారు తక్షణమే నిజాంపేట మండలం వదిలిపెట్టి పోవాలి. లేని పక్షంలో మన ఎంఆర్ఓ గారికి అలాగే నిజాంపేట ఎస్ఐ గారికి కూడా మెమోరాండం వేయడం జరిగింది. ఒకవేళ పర్మిషన్ లేకుండా ఇక్కడ ఉంటే ఎవరైనా సరే వారిని తక్షణమే వారిపై ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కావున ప్రభుత్వ అధికారులు దీనిపై వెంటనే స్పందించి విచారణ చేపట్టాలని చెప్పేసి నిజాంపేట మండల శాఖ తరఫున కోరుచున్నాము. భారత్ మాతాకి.